You give it to me.
ఏయ్
I said give it to me. I'll kill you.
తీసుకో.
Give me. Give me, I said.
ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? మొగుడు గుర్తొచ్చాడా?
నా మొగుడు గుర్తొస్తే నవ్వెందుకు వత్తదమ్మా, ఏడిపోతుంది. గాని ఆయన పట్నం అమ్మాయిలంటే ఏటో అనుకున్నా. రాధికమ్మ గారు వాళ్ళ ఆయన గారు కాళ్ళు పడుతుందండి.
ఓ దానికే నవ్వాలా? నీ మొగుడికి నువ్వు కాళ్ళు పట్టట్లేదా? నా మొగుడికి నేను కాళ్ళు పట్టట్లేదా?
ఎప్పుడైనా కాళ్ళు పట్టిన మొహమేనా ఇది?
మీరు పట్టమన్నప్పుడల్లా పడుతూనే ఉన్నాను కదా.
పెద్ద పట్టావులో.
అబ్బా వదలండి మీరు మరీను. జరగబోయే పెళ్లి మనమ్మాయిదే, మధ్యలో మీ సరసాలేంటి?
చూడు శాంత, పిల్లల పెళ్లిళ్ళు అయిన తర్వాతే మూడు పిల్లల అసలు సరసాలు మొదలయ్యేది. మనం కొంచెం ముందు మొదలు పెట్టాం అంతే, దీంట్లో తప్పే ఉంది. నువ్వేంట్రా ఎక్కడే చూస్తున్నావు?
మీ పనులన్నీ చూడమన్నారు కదండి, చూస్తున్నా.
చూసాలో గానీ ఆ మూట తీసుకెళ్ళి పైన పడాయి.
ఇప్పుడు పైన ఏమంటాడు, రేపు కింద ఏమంటాడు?
డర్టీ టవల్ ఇక్కడ ఒకటి. Take it.
ఏ నా టవల్ చెప్తా.
అది నా చున్నీ.
బా ఏంటా సౌండ్స్?
నీ గదిలోంచి వస్తున్నాయి అనుకున్నానే.
లేదే,
మన ఇంట్లో కాదనుకుంటానయ్యా.
పక్కింట్లో అనుకుంటానండి.
మన ఇంట్లో ఎంత పెద్ద మగోళ్ళున్నా ఎలా పిట్టాంటి సౌండ్ ఎప్పుడు రాలేదండి.
పోరా. సరే రండి పోదాం.
నాతో పెట్టుకోకు.
నేనేంటో చూసావుగా.
గుడ్ మార్నింగ్ అయింది, గుడ్ మార్నింగ్ అయింది.
గాడ్,
చలి కొడితే తీరే.
అప్పుడే తెల్లారిపోయిందా?
లెగండి.
నిద్ర పట్టాలంటే చెవులు కాదు కళ్ళు మూసుకోవాలి.
ఏంటది నీ మా మీద అసహ్యంగా?
ఏం లేదే.
ఏం లేదా? సరే నాకేంటి, అది అలానే ఉంది.
ఏమీ లేదే. ఏ యాక్షన్ 500 ఎందుకు నవ్వుతున్నావు? మొహం మీద ఏం లేదే, నవ్వద్దు.
ఏంటది అసహ్యంగా?
ఏంటి ఏంటి ఏంటది?
ఏంటా నీ ముక్కు.
అరవకు, వింటారు. నాతో పెట్టుకోకు కదా, వెళ్ళా సోఫాలో చావు.
నీ సంగతి చెప్తా.
ఏం చెప్తావు? పోవే పిచ్చి మామ. నువ్వేంటి నా సంగతి చెప్పేది? ఎలా
పోబే చేస్తున్నావు ఇక్కడ?
కనిపించట్లేదా? అమ్మకి హెల్ప్ చేస్తున్నా.
Very good.
అదేంటి అలా చేసావు?
నేను మడుస్తానంటీ.
నీకెందుకులే అమ్మా శ్రమ. ఒరే స్వామి, స్వామి ఇట్రారా, ఈ చీరలు మడతాయిరా.
సంగీతకి ఇక్కడ?
చీరలు మడతాయాలా? నాకు రాదమ్మ గారు.
వీడికి ఏ పని రాదు చూడు. ఇలా అంతే.
సరిగ్గా చూడలేదు, ఆ చీర కూడా మడతాయని.
ఒరేయ్, ఇంతకాలంగా ఇంట్లో ఉంటున్నావు, ఏనాడైనా ఒక పని బుద్ధిగా చేసి చచ్చావా? లేదే. మేం చెప్పకముందే నువ్వే పసిగట్టి పనులు చేసుకుపోవాలరా.
శాంత, వెధవలతో అలా మాట్లాడకూడదు, నేను వెధవ అనుకుంటారు.
బాగా చెప్పారు అయ్యగారు. ఇంతకీ ఎదవ ఎవరైనా?
అరే ముదురు వెధవ, పోరా అవతలకి.
నేనేనా అండి?
ఏమండి ఏంటది?
ఓహ్, ఇదా మర్చిపోయాను, నీకోసం చీర తీసుకొచ్చాను. రామా రాధిక, చీర ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుందండి.
నువ్వు కట్టుకుంటే ఏ చీర అయినా బాగుంటుంది.
ఇలాంటి కలర్ మీ దగ్గర ఆల్రెడీ ఉంది కదా అంటే?
ఉంటే ఉందిలేమ్మా, తన బట్టలు కొనుక్కోడానికి ఆయనకు తీరుకుండదు. అలాంటిది ఆయన నాకు చీర తెచ్చారంటే అంతకంటే నాకేం కావాలి? ఇది నేను కొనుక్కున్నది, ఇది ఆయన మనసు పడి తెచ్చింది, ఇదంటేనే నాకు ఇష్టం.
చీర కలరే చండాలంగా ఉంది.
ఏ రంగా, ఏంట్రా ఆయన సేపు చేస్తావు? కానీ త్వరగా, వాళ్ళు వచ్చే టైం అయింది.
అలాగేనయ్యా.
నువ్వేంట్రా ఇక్కడ తుడుస్తానే ఉన్నావు? వెళ్ళి లోపలికి వెళ్ళి పని చూడు.
అందవే.
రేయ్, ఇది ఎందుకుందరా? కట్ చావచ్చుగా.
అలాగే.
ఎందుకు నవ్వుతున్నావు?
ఏరా స్వామి, నేను నవ్వేనా?
మీ నవ్వేరండి? అది నవ్వు కాదా? అబ్బే నవ్వలేదండి.
ఇదంతా ఈజీ గేమ్ ఏం కాదు, ఉంగరం తీసే టెక్నికే వేరమ్మా.
ఆహా, ఇట్టాగే తీస్తా.
తీ చూద్దాం.
వస్తున్నా. శ్రీలక్ష్మి, కాస్త జరగమ్మా.
ఆంటీకే దొరుకుతుంది.
అంకుల్కే దొరుకుతుంది. తీయండి అంకుల్, తీయండి.
వెతకండి, వెతకండి, బాగా వెతకండి.
తీయండి అంకుల్, తొందరగా తీయండి అంకుల్, తీయండి తొందరగా.
అబ్బే లాభం లేదండి, బాగా వెతకండి. ఏంటండి ఇంకా వెతుకుతున్నారు? నన్ను సాయం చేయమంటారా?
అయ్యో, ఈ ఆట బాల్.
అవును, వేరే ఆట ఆడదాం.
ఏ మాట?
ఈ చెయ్యి ఇలా పెట్టు. గుడి గుడి గుంజం గుండె రాగం.
పాముల పట్నం పతికా తెల్లం.
నీ చెయ్యిటి తీసుకో అంకుల్, చెయ్యి తీసుకో.
అత్తారింటికి దారేది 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 దారేది.
అయిపోయారండి బాబు, ఆడుకోండి. ఇదిగో ఈ ఆట మీరు జీవితాంతం ఆడుకోవచ్చు. ఏవే, ఈ ఆట మనం ఎప్పుడో చిన్నప్పుడు పెళ్ళిలో ఆడుకున్నాం, ఇంకోసారి ఆడుకుందాం.
చాలే ఊరుకుంటే.
చూసారుగా, అది సముద్రం, ఇది గోదావరి. దీన్ని అన్నా చెల్లెల గట్టు అంటారు.
అది సరే తాతయ్య, దీని అన్నా చెల్లెల గట్టును ఎందుకంటారు?
అదా, ఇక్కడ గోదావరి వచ్చి సముద్రంలో కలుస్తుందమ్మా. సముద్రాన్ని అన్నని, గోదావరిని చెల్లెలని అంటారు. అందుకని ఈ గట్టుని అన్నా చెల్లెల గట్టు అని అంటారు. అర్థమైంది కదా?
Quite interesting.
నాన్న బిస్కెట్ కావాలి.
అరే బిస్కెట్లు తీసుకురారా.
తింటారా ఇని?
అలాగే మంచినీళ్ళు పట్టరా.
తాగుతారని?
సిగరెట్లు పట్టరా.
కాలుస్తారా ఇని?
ఆ కర్ర పట్టరా.
కొట్టుకుంటారని?
మా
చిన్నతనంలో మా నాన్నగారు తరచూ ఇక్కడికి తీసుకొస్తుండేవారు. ఇక నేను రోజంతా గోదావరిలో ఈతూనే ఉండేవాడిని. ఒకసారి ఏం జరిగిందంటే,
ఆపుతారా? అవకాశం వస్తే చాలు మగాళ్ళు పొద్దు ఊగులు మాట్లాడుతూనే ఉంటారు.
అమ్మా, నేనేదో పుస్తకంలో చదివాను, మగవాళ్ళు రోజుకి 15,000 మాటలు మాట్లాడితే ఆడవాళ్ళు 30,000 మాట్లాడతారంట. మరి
ఆ సంగతి చెప్పరా?
తప్పదు మరి, మగాళ్ళకి ప్రతిదీ రెండేసార్లు చెప్తే గానీ బుర్రకెక్కదు కదా.
ఏంటి మళ్ళీ చెప్పు.
చూసావా వదిన మళ్ళీ చెప్తే గానీ నీకు అర్థం కాదు.
అందుకే రా 30,000 మాటలు అయ్యేది.
అబ్బా కరెక్ట్ అమ్మా.
బాబు, మన వాళ్ళని ఎప్పుడూ చూస్తూనే ఉంటాం, కానీ మనకు అప్పుడప్పుడు ఎప్పుడూ మర్చిపోలేని సందర్భాలు ఉంటాయి. ఊరికే సరదాగా అడుగుతున్నాను, రాధిక ఎప్పుడు నీకు బాగా నచ్చింది?
అది నాకు గుర్తులేదండి.
గుర్తెచ్చుకోవా?
నాకు పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం రాధిక కోసం ఒక చీర తెచ్చాను. అది తనకు అస్సలు నచ్చలేదు. తనకి చీర కట్టుకోవడం రాకపోయినా నా కోసం కట్టుకో.
రాధిక చీర కట్టుకుంటే నీకు బాగుంటుందన్నమాట. అలా చెప్పోయా మరి.
రాధిక, నిజం చెప్పు, సందీప్ నీకు ఎప్పుడు నచ్చాడు?
చెప్పాలి
చెప్పాలి.
చెప్పండి గారు.
పెళ్లి చూపుల కోసం సందీప్ మా ఇంటికి వచ్చాడు. నాకు బాగా గుర్తు. అప్పుడు తను బ్లాక్ సూట్ వేసుకున్నాడు. నేను రాగానే లేచి నిలబడి విష్ చేశాడు.
అలా ఆకట్టుకున్నాడు అనమాట.
ఇక్కడ పడుకున్నావేంటి?
నథింగ్, ఊరికేనే.
నీకోసం ఇల్లంతా వెతికాను, మా మమ్మీ అంటే నాకు చాలా ఇష్టం. ఆవిడ మాట నేను ఎప్పుడూ కాదనలేదు. మా డాడీ చావుకి మా మమ్మీ రీజన్ కాదు. ఆయన గ్యాంబ్లింగ్, గుర్రపు రేసుల్లో ఆస్తులన్నీ పోగొట్టి అప్పులు మిగిల్చాడు. అప్పుల వాళ్ళ బాధలు భరించలేక సూసైడ్ చేసుకున్నాడు. ఎన్నెన్నో కష్టాలు పడి మమ్మీ ఈ స్టేజ్కి ఎదిగింది. మమ్మీ అంటే పడని వాళ్ళు ఏవేవో పుకార్లు పుట్టించారు. ఆమె గురించి ఎవరేమనుకున్నా నేను కేర్ చేయను. కానీ వాళ్ళలాగే నువ్వు కామెంట్ చేస్తే నేను భరించలేకపోయాను.
It's already late, వెళ్ళి పడుకో.
So you don't want listen.
ఇదంతా నాకు అనవసరం. ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపో, పీడ వదిలిపోద్ది.
ఏ, నువ్వు మారిపోయావు అనుకున్నాను, but you still the same old man.
అక్కడికి నువ్వేదో మారిపోయినట్టు. నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు నాకు కొత్త ఏం కాదు.
ఏం తెలుసు చెప్పు.
నువ్వు నాకు చెప్పాల్సింది ఏమీ లేదు, నేను నీకు చెప్పాల్సింది ఏం లేదు. Get lost.
You get lost.
నిజంగా మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు కోరుకుని పుట్టినట్టుగా ఉన్నారు. అవునమ్మా, మీరు విడిపోయారని తెలిసాక చాలా బాధేసింది.
బాబు, కొన్నాళ్లే ఉన్నా మాలో ఒకరిగా ఉన్నా. ఇప్పుడు మీరు వెళ్తుంటే ఎంతో బాధగా ఉంది. ఎక్కడున్నా మీరు సంతోషంగా ఉండాలి. అన్నట్టు మీ పిల్లలకి మమ్మల్ని పిలుస్తారుగా.
వెళ్లే ముందు పార్వతీ శివాజీలు జరిగిందంతా చెప్పారు. నిజంగా మేమే నమ్మలేకపోయాం.
చూడమ్మా, చూడు బాబు, పెళ్ళనేది ఒక తంతు కాదు. జీవితాంతం కలిసి ప్రయాణం చేస్తామని రెండు మనసులు కలిసి చేసుకునే ప్రమాణం. ఆ ప్రమాణాన్ని మర్చిపోతే మీకు మీరే ద్రోహం చేసుకున్నట్టు.
మీరు విడిపోయి ఇక్కడికి వచ్చారు, ఇష్టం లేకపోయినా కలిసే ఉన్నారు, అది ఒకే గదిలో. ఇప్పుడు శాశ్వతంగా విడిపోతున్నారు.
మనస్సాక్షిని మించింది ఏమీ లేదు. పెద్దవాళ్ళగా మీకు ఇంతకంటే చెప్పాల్సిందేమీ లేదు. తర్వాత మీరే ఆలోచించుకోండి.
జాగ్రత్తగా వెళ్ళండమ్మా.
శుభమస్తు, శుభమస్తు.
దీర్ఘ సుమంగళీ భవ.
వెళ్ళొస్తానమ్మా. వెళ్ళొస్తాను అత్తయ్య.
జాగ్రత్త.
వెళ్ళొస్తాను తాతయ్య.
ఉంటాను.
జాగ్రత్తమ్మ గారు.
వెళ్ళొస్తాను తాతయ్య.
వెళ్ళొస్తాను మావయ్య.
వెళ్ళొస్తాను వదిన.
జాగ్రత్త.
జాగ్రత్త.
వెళ్ళొస్తాను మావయ్య.
బాబుగారు, నన్ను మర్చిపోకండి. నా కోసమని ఈ ఊరు అప్పుడప్పుడు వస్తూ పోండి.